Welcome to N45 news. Peddashankarampet. Peddashankarampet మండలంలోని సర్వే నంబర్ 1 అన్యాక్రాంతమైన భూములను సర్వే చేసిన అనంతరం అక్రమదారులపై చర్యలు తీసుకుంటాం అంటున్న additional collector G Venkateswarlu. RDO G Ambadas Rajeshwar అక్రమ భూమిని పరిశీలించిన అధికారులు సర్వే నంబర్ 1 పరిశీలన జిల్లా ఉన్నతాధికారులు వచ్చి కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోబడును అని ఆర్ఐకి చెప్పటం జరిగింది.
ఫిక్స్ చేయలే.
చేసింది సార్.
ఎక్కడి నుంచి ఎక్కడ వరకు వచ్చింది? ఇదంతా ఏ ల్యాండ్?
వన్నే సార్, అదంతా వన్నే సార్.
మన వన్ రోడ్ అవతల కూడా కొంత ఉంటుంది సార్. రోడ్ అవతల
ఇట్లా ఇట్లా ఇట్లుంది సార్.
సరే, రోడ్డు అవతల ఉండని, ఇటువైపు సర్వే నెంబర్ 1 బౌండరీ ఎక్కడ వరకు ఉంది? మ్యాప్ ఉందా?
ఉంది.
మన డిఐ సర్వే చేసిన ఎక్కడి నుంచి ఎక్కడ వరకు పెట్టింది బౌండరీ?
నేను మొన్న పర్మిషన్ అప్పుడు లేదు సార్, నేను రీసెంట్గా వచ్చింది సార్, 6 మంత్స్ అవుతుంది వచ్చి.
2020లో సర్వే చేసాం. జోగిపేట వరకు, జోగిపేట వరకు
ఉందా బౌండరీ? ఇది నాకు డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి.
పంపిస్తాం.
ఎక్కడి నుంచి మనం అలాట్ చేసింది, ఆ సర్వే నెంబర్ ఫిక్స్ అప్ చేయండి. మనం అలాట్ చేసిన ల్యాండ్ ఎంత, ఈ వెంచర్ ఎంత దీంట్లోకి వస్తుంది, ఈ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టిన వ్యక్తి ఎవరు, తర్వాత ఏ ప్రపోజల్లో కూలగొట్టారు, ఈ బ్లాస్టింగ్కి పర్మిషన్ ఉందా లేదా, ఇవన్నీ డీటెయిల్స్ వస్తే వీళ్ళు ఇనిషియేట్ క్రిమినల్.
ఏ సార్,
వదిలిపెట్టద్దు అసలు.
మంగళవారం అనుకున్నాను.
ఈ వెంచర్, ఈ డెవలప్మెంట్స్.
వాళ్ళు నిలబడ్డ నుంచి
నువ్వేంటే గిరిదావరియా?
పంచాయతీ కార్యదర్శి సార్.
లేదు సార్,
పంచాయత్ సెక్రటరీ,
గిరిదావర్
లేదు సార్,
రెవెన్యూ
గిరిదావర్ గిరిదావర్.
అరే
సార్ రాలేడా అంటున్నా పంచాయతీ కార్యదర్శి.
ఇన్స్పెక్టర్, ఆ మాత్రం తెలియదా నీకు? మన 2 సార్లు సర్వే అయింది కదా, సర్వే బౌండరీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తెలియదా?
మొన్న సరైన నేను లేదు సార్.
నువ్వు ఎప్పటి నుంచి పని చేస్తున్నావు ఇక్కడ?
మొన్న దీంట్లో వచ్చాను సార్, 6 మంత్స్ అవుతుంది సార్.
అవును, 6 మంత్స్ నుంచి ఐడియా లేదా?
ఇది వెంచర్ అయింది సార్, రీసెంట్లో అయింది సార్. ఇది
అవును అయింది. మరి వాళ్ళ పర్మిషన్ ఉందా?
సార్ వాళ్ళ దగ్గర డీటెయిల్స్
నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ అయిందా?
వాళ్ళకి సార్, పైన
చూసినావా నువ్వు?
పంచాయత్ సెక్రటరీ దగ్గర
నాన్ అగ్రికల్చర్ మనం ఇస్తాం కదనయ్యా, కన్వర్షన్ అయిందా కాలేదా?
చరణ్ సార్ ఉన్నప్పుడు అయిందని అన్నారు సార్.
డిటీసీపీ లేట్ అప్రూవల్ ఉందా లేదా?
డిటిసి మొన్న చూపించింది సార్, వాళ్ళ దగ్గర పంచాయత్ సెక్రటరీ దగ్గర ఉన్నారు సార్.
పంచాయత్ సెక్రటరీని కూడా బిల్లు సమన్ చేయి. ఇక్కడ ఇల్లీగల్ బ్లాస్టింగ్ జరిగింది, గవర్నమెంట్ ల్యాండ్లో వెంచర్ వేశారు అని కంప్లైంట్ వచ్చింది. మా ఆర్డీఓ గారు లాస్ట్ వీక్లో ఒకసారి సర్వే కోసం వచ్చారు. మళ్ళీ ఇప్పుడు రేపు సండే కదా, మండే ట్యూస్డే రోజు మళ్ళీ సర్వే పెట్టుకున్నాము. పెట్టుకొని గవర్నమెంట్ ల్యాండ్ బౌండరీస్ డిసైడ్ చేస్తాము. ఎవరైతే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసిందో వాళ్ళ మీద ల్యాండ్ను తిరిగి స్వాధీనపరచుకోవడం, ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ కూడా ఫైల్ చేస్తాం. రైట్.